మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు తాడిపత్రి నియోజకవర్గం కో ఇన్ఛార్జ్ అయిన నేను పుల్లయ్య అనే నన్ను యాడికి మండలంలో ప్రతి మాదిగపల్లిలో నూతన కమిటీ నిర్మాణం కొరకై ఇన్ఛార్జిగా వేయడంతో ఈరోజు యాడికి మండలం పిన్నేపల్లి మాదిగ కాలనీ నందు నూతన కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు గత ముప్పై సంవత్సరాల నుంచి మాదిగ జాతికి చేసిన సేవ, ఆయన జాతికి తెచ్చిన గుర్తింపు విషయమై తమరికి కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఏబిసిడి వర్గీకరణ కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖున మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS స్థాపించడం జరిగింది. ఆ యొక్క MRPS ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజుల్లో ఏబిసిడి వర్గీకరణ అంటే షెడ్యూల్ కులాలు యాభై తొమ్మిది కులాలకు కలిపి పదహైదు శాతం రిజర్వేషన్, రాజ్యాంగ హక్కు కలిగిన రిజర్వేషన్లో మనకు కులాల వారీగా జనాభా ప్రాతిపదిక ప్రకారంగా ఏబిసిడి వర్గీకరణ చేయాలని ఆ రోజు ఉద్యమం తలపిస్తే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఉద్యమం చేయడంతో రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు మనకు వర్గీకరణ అమలైంది. వర్గీకరణలో భాగంగా మనం సి కింద వచ్చాం, ఏ బి బి కింద మనం వచ్చాం. ఏబిసిడి అంటే ఏ మాల వస్తారు, బి మనం వస్తాం. బి కింద మనం వచ్చినప్పుడు దాదాపుగా ఈ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు మనకు ఇరవై నాలుగు వేల పైచిలకు ఉద్యోగాలు రావడం జరిగింది. అయితే ఆ రోజుల్లో రెండు వేల నాలుగు సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తదనంతరం మాల సోదరులు ఎవరైతే ఉన్నారో వర్గీకరణకు వ్యతిరేకంగా వారు కూడా సుప్రీంకోర్టు ఆశ్రయించడంతో ఆ రోజు ఐదు మందితో కూడిన ధర్మాసనం మన వర్గీకరణ రాష్ట్రాల వారుగా చేస్తే చెల్లదని కొట్టేయడంతో మనకు వర్గీకరణ ఆగిపోయింది. కానీ ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖు వర్గీకరణ సుప్రీంకోర్టులో ఏడుగురితో కూడిన ధర్మాసనం జస్టిస్ చంద్రచూడ్ గారు మనకు తీర్పు వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చేంత వరకు కూడా కృష్ణమాదిగన్న గారు అనేక సందర్భాలలో అనేక మంది ఆయనను ఎన్నో ప్రలోభాలకు గురి చేసినా, భయభ్రాంతులకు గురి చేసినా, పదవులు ఆశ చూపినా, డబ్బులు ఆశ చూపినా అవేమీ లెక్క చేయకోకుండా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు జాతి కోసమే అనునిత్యం మనకు ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటల పాటు జాతి ప్రయోజనాల దృష్ట్యా, ఏబిసిడి వర్గీకరణ దృష్ట్యా అహర్నిశలు కష్టపడి పని చేయడంతో, ఉద్యమం చేయడంతోనే మనకు ఏబిసిడి వర్గీకరణకు అనుకూలమైన తీర్పు రావడం జరిగింది.
నెట్ చాలా స్లో ఉంది దిక్కుతుంది.
మరి ముఖ్యంగా ఆంధ్ర